అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదేనా మనం ఇప్పుడు బండి వేసాకొని అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసినంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండీ మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఏదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకుంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా లీక్ అయితేనండి అంటే ఇప్పుడు అంటే అంటే మూడు నాలుగు నెలబడిపోయినాయి అనుకోండి ఇది ఇక్కడ పెట్టుకుంటాం చేసేయండి ఇక్కడ రూట్ వేస్తుంది ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెట్టుకుంటాం వన్ అవర్ మనం గట్టిగా గారి నుంచి ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఎనభై వస్తాయి మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి అదే సైడ్ ఎనిమిది ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుంది అండి అది వాటర్ కడిగేసినట్టు అయిపోతుంది అందుకని మీకు రాళ్ళ మీద ఈ థర్డ్ సిపిఐ మీకు ఇంకా లక్కీ ఇక్కడ వేసేప్పుడు మనకి ఇది కొంచెం కవర్ అవుతుందండి నిన్న రెండు తగ్గిన తర్వాత పది వేల గంట వన్ ఫీట్ తగ్గిందంటున్నారు చాలా ఏరియాస్ లో అన్న మీరు బ్రిడ్జ్ ఇది ఇది అయిపోతే ఇక్కడ నుంచి పది గంటలు పడుతుంది అక్కడ నీరు తగ్గేదానికి అప్పుడు కూడా క్లోజ్ అవుతాయండి ఇక్కడ అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళు కప్ చెప్పారు అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఎప్పుడు ఇప్పుడు పులివాగు ఇమీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం గత గవర్నమెంట్ లో అయితే మేమే రెండు రెండు వేల మంది పనిచేసాం ఏడు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రిడ్జ్ అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు మూడు మొత్తం మాకు నైన్ థర్టీ వరకు పడతానండి ఆపలేదు అండి అయితే ఆపలేదు సార్ డెబ్బై వేలు ఏళ్ళు మ్యాన్ పవర్ ఇంకా ముప్పై ఏడు వేలు డిజైన్ డిజైన్ కెపాసిటీ ఎందుకంటే రేపు పోలవరం దాన్ని ఎక్స్టెండ్ చేయాలి ఇప్పుడు పదిహేడు వేలు ఐదు వందలు కదండి అది పెంచి నెక్స్ ఉన్నాయండి బాటిల్ నెక్స్ ఉన్నాయండి నాలుగైదు చోట్ల ఉన్నాయి కింద